Vikarabad జిల్లా చెన్నారంలో ట్రాక్టర్ ట్రాలీ రివర్స్ పోటీలను నిర్వహించారు. ముఖ్య అతిథిగా యాలాల ఎస్ఐ గిరి హాజరై పోటీలను ప్రారంభించారు. ఈ పోటీలో దాదాపు డెబ్బై మంది రైతులు పాల్గొన్నారు. విజేతలకు ఎస్ఐ గిరి బహుమతులు అందజేశారు. అయితే పవన్ రెడ్డి వ్యక్తి తన తండ్రి జ్ఞాపకార్థంగా ప్రతి సంవత్సరం కూడా ఈ పోటీలను నిర్వహిస్తున్నారు.
రిలేటెడ్ ఏదైతే ట్రాక్టర్స్ ఉన్నాయో దానికి సంబంధించి లాస్ట్ ఇయర్ కూడా రివర్స్ గేర్ పెట్టి ప్రశాంతంగా ట్రాలీతోని రివర్స్ గేర్తో ఒక టూ హండ్రెడ్ మీటర్స్ ఎవరు తక్కువ సమయంలో కొడితే వాళ్ళకు ఫస్ట్ సెకండ్ ప్రైజులు పెట్టి లాస్ట్ ఇయర్ కూడా చేసినాం.
ట్రాలీతో ప్రోత్సాహం.
ఈ ఈ సంవత్సరం కూడా కొంచెం ఇంకొంచెం పెద్ద ఎత్తున చేయాలి వాళ్ళ తండ్రి పేరు మీద అని చెప్పేసి ఈ పునాసల టైం కాబట్టి ఈ సందర్భంగా రైతులని, రైతు సోదరులకు కూడా సపోర్టింగ్గా ఉండాలన్న ఉద్దేశంలో మరి కార్యక్రమం తీసుకున్నాం. అగ్రికల్చర్.